Hi viewers, welcome to Joya Kitchen and Vlogs. ఈరోజు నేను మీకు స్టార్ ఫ్రూట్స్తో పికిల్ ప్రిపేర్ చేసి చూపిస్తానండి. ఇది మామిడికాయ పికిల్ కన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టార్ ఫ్రూట్స్ అనేది బయట మార్కెట్లో అన్ని చోట్ల దొరుకుతాయండి. ఇవి ఒక పావు కిలో వచ్చేసి ఎయిటీ నుంచి హండ్రెడ్ వరకు ఉంటుందండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఇదేనండి స్టార్ ఫ్రూట్. ఇది హార్ట్లో ఉన్న కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అంతేకాదండి, మంచి ఇమ్యూనిటీ ఫుడ్ అనమాట. ముందుగా ఈ స్టార్ ఫ్రూట్స్కి ఈ ఈ విధంగా పైన కింద వైపు ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇదే విధంగా అన్ని వాటికి కట్ చేసుకుందాం. అయితే వీటికి ఇదనే కాదు, ఏ పచ్చడి అయినా కానీ వాటర్ తగలకుండా చూసుకోవాలండి. అలా అయితే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. వీటిలో అక్కడక్కడ అక్కడక్కడ కాదు, ప్రతి ఫ్రూట్కి ఒక సీడ్ అనేది ఇట్లా వస్తుంది. ఈ సీడ్ అనేది మనం తీసేసుకోవాలి. ఇలా సీడ్స్ ఉంటే ఇవన్నీ తీసేసుకోవాలి. ప్లీజ్ అండి, ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయింటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను పెట్టిన కొత్త రెసిపీస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తాయండి. చూసారు కదా, బాగా చక్కగా స్టార్స్ లాగా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవి కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి నేను కొంచెం సన్నగా కట్ చేసుకున్నానండి. చిన్న అయితే మీరు డైరెక్ట్గా అట్లానే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటున్నానండి. అంటే ఇవి ఒక ఫోరే కదా ఉంది ఫ్రూట్స్, అందుకని నేను హాఫ్ స్పూన్ వరకు వేసుకున్నానండి. మీరు కనుక ఒక పావు కిలో అలా తీసుకునే పని అయితే టూ స్పూన్స్ కారం తీసుకోండి. టూ స్పూన్స్కి ఫోర్ స్పూన్స్, టూ స్పూన్ ఉప్పుకి ఫోర్ స్పూన్స్ అంటే రెండింతలు ఎక్కువగా కారం వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అంటే ఉప్పు కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది.
అలానే ఇప్పుడు ఇందులో ఆవాలు ఇంకా మెంతులు కలిపి చేసుకున్న పౌడరు ఇవి ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న చేదు వచ్చే అవకాశం ఉంటుంది, సో చూసి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. అంటే ఈ ఉప్పు, కారం, ఈ మసాలా అనేది ఆవాలు మెంతుల్ని ఈ ముక్కలకి పట్టేటట్లు బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పల్లీ నూనె లేదా వేరుశనగ నూనె అంటారండి, ఇదైతే పచ్చళ్ళకి ఫ్లేవర్ బాగుంటుంది. ఇదంతా వేసేసుకోవాలి. ఒక ట్వంటీ ఎంఎల్ వరకు పడుతుందండి ఒక ఫోర్ కాయలకి. అదే ఒక పావు కిలో అయితే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు వేసుకోవాలి. అయితే ఇందులో ఉన్న పులుపు అనేది మనకి సరిపోదండి, అందుకని ఇందులో ఒక పెద్ద సైజు నిమ్మకాయ వేసుకుంటున్నాను. అదే ఒక పావు కిలో అలా అయితే టూ నిమ్మకాయలు, హాఫ్ కిలోకి అయితే ఫోర్ నిమ్మకాయలు అట్లా వేసుకోండి. ఇందులో సీడ్స్ మొత్తం తీసేసుకొని ఈ జ్యూస్ ఒకటి ఇందులో పడేటట్లు వేసుకోవచ్చు వేసుకోవాలండి. ఈ స్టార్ ఫ్రూట్తో పులిహోర కూడా చేసుకోవచ్చండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మరలా వీటన్నిటి కలిపేసుకోవాలండి. ఇది ఒక త్రీ డేస్ వరకు బయట పెట్టేసుకొని ఆ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుందండి. అంతే అండి, ఎంతో నోరూరించే స్టార్ ఫ్రూట్ పచ్చడి రెడీ అయిపోయింది. కావాలంటే దీనికి పోపు కూడా వేసుకోవచ్చు, కానీ ఇలానే బాగుంటుంది.